Madhava Kunja Bihari.
Jaya Radha Madhava Kunja Bihari.
Gopi Jana Vallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Yashodanandana Vraja Jana Ranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yamuna Tira Vanachari.
Yamuna Tira Vanachari.
Yamuna Tira Vanachari.
Yamuna Tira Vanachari.
Jaya Radha Madhava Kunja Bihari.
Jaya Radha Madhava Kunja Bihari.
Gopi Jana Vallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Gopi Jana Vallabha Girivaradhari.
Yashodanandana Vraja Jana Ranjana.
Yashodanandana Vraja Jana
Yashodanandana Vraja Jana Ranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yamuna Tira Vanachari.
Yamuna Tira Vanachari.
Yamuna Tira Vanachari.
Yamuna Tira Vanachari.
Jaya Radha Madhava Kunja Bihari.
Jaya Radha Madhava Kunja Bihari.
Om Vishnupad Paramahamsa Parivrajakacharya Ashtottara Shata Shri Srimad Abhay Charanaravinda Bhakti Vedanta Swami Prabhupada ki jai. Param Pujya Bhakti Vikas Maharaj ki jai. Om Namo Bhagavate Vasudevaya.
Om Namo Bhagavate వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
మీరిద్దరు ఓం నమో భగవతే వాసుదేవాయ చెప్పట్లేదు. తర్వాత ఈ ఏదైతే ఉందో అది అట్లా ఇమిటేట్ చేయొద్దు అనమాట. వెస్టర్న్ వాయిస్ ఇమిటేట్ చేయడం కూడా అఫెన్స్. ఎప్పుడో జోక్ లాగా ఉండదు, బట్ నువ్వు రెగ్యులర్గా అది ఇమిటేట్ చేస్తుంటావు పాడేటప్పుడు లేదంటే రిపీట్ చేసేటప్పుడు. అది భగవంతుని యొక్క నామం కదా, యశోదనందన వ్రజ జననందన భగవంతుని యొక్క నామం, దాన్ని ఇమిటేట్ చేయొచ్చా? అట్లా చేయొచ్చా? I don't think. అది ఇమిటేట్ చేస్తే అఫెన్స్, అది దాన్ని సర్కాజం చేసినట్టు ఉంటుంది అది. అట్లా నార్మల్గా వాడు, నువ్వు ఎట్లా వాడతావు నువ్వు వాడు, నువ్వు ఏ విధంగా వాడాలంటే. అర్థమైందా చెప్పింది? వందేహం శ్రీగురు శ్రీయుత పదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. స్ట్రైట్. యాక్చువల్లీ బ్రహ్మచారిలో ఒక లక్షణం ఏంటంటే ఈ విధంగా స్ట్రైట్ ఉండడం ద్వారా ఊర్ధ్వరేతస్సులు ఇలా ఉంటారు అనమాట. ఊర్ధ్వరేతస్సులు అంటే తెలుసా? అంటే వాళ్ళ యొక్క రేతస్సు అంటే వీర్యం పైకి వెళ్తుంది అనమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఏకాగ్రత ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది. ఆ విధంగా మా గురు మహారాజ్ చాలాసార్లు చెప్తారు, గురుకుల కన్నా ఇప్పుడు నేర్పించవచ్చు చిన్న వయసు నుంచి ఈ విధంగా కూర్చోవడం. మనం చూడ చాలామంది అలానే జపం చేస్తారు, ఇలా కూర్చుంటారు, దానివల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, నిద్ర కూడా రాను. ఇట్లా వంగి కూర్చున్నాం అనుకో, అప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క వెన్నుముక కూడా బెండ్ అవుతుంది అనమాట. దానివల్ల నడుము నొప్పి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే ఈ విధంగా కూర్చోవాలి, ఈ విధంగా కూర్చొని వినడానికి ప్రయత్నించాలి. మనం ఎక్కువసేపు కూర్చోలేం యోగుల్లాగా, కానీ ప్రయత్నిస్తే మళ్ళీ కొంచెం తగ్గుతుంది, మళ్ళీ ప్రయత్నించాలి, చేయగా చేయగా ఎక్కువసేపు కూర్చోగలుగుతాం. అందుకని ఈ పీటలు మనం వాడతాం. ఈ పీటలు ఎందుకంటే ఇట్లా వెనక కూర్చొని కింద వంగడం ద్వారా అది స్ట్రైట్ అయిపోతుంది వెన్నుముక, అప్పుడు నిద్ర రాదు, చాలా ఆరోగ్యానికి మంచిది, బ్రహ్మచర్యానికి కూడా మంచిది. ఆ విధంగా అది కొందరికి అలవాటు లేక అలా అవుతుంది. కనిపిస్తలేదా? ఎంతవరకు చదివా మనం? ఒకటో పారాగ్రాఫ్ అయిపోయింది కదా.
భక్తియుక్త సేవలో వైఖరులు. ఎంతో అదృష్టవంతులు మాత్రమే కృష్ణ చైతన్యంలోకి రాగలరు. వివిధ కారణాల వలన జనులు భక్తియుక్త సేవను ఆశ్రయిస్తారు. కొందరు తీవ్ర వ్యాకులత నుండి ఉపశమనం కోసం, కొందరు సరళమైన ప్రత్యామ్నాయ జీవన విధానం వెతుకుతూ, మరికొందరు ఇదంతా ఏమిటో తెలుసుకుందామనే ఉత్సుకతతో, కొద్దిమంది వారికి వారి కుటుంబానికి ఉన్నతమైన మరియు శుద్ధమైన జీవితం కోసం దీన్ని ఆశ్రయిస్తారు. కొంతమంది నేరుగా భగవంతుని వెతుక్కుంటూ జీవిత పరమార్థాన్ని తెలుసుకుంటూ వస్తారు. సో ఇది ఆర్తో, అర్థార్థి, జ్ఞాని, జిజ్ఞాసు, నాలుగు రకాలుగా భగవంతుని ఆశ్రయిస్తారు. సో ఇక్కడ చాలామంది వాళ్ళు ఎంతోమంది వివాహం చేసుకుంటూ ఉండాలని కూడా కోరుకుంటారు. వివాహం చేసుకుంటూ ఉండి వివాహం చేసుకోకుండా ఉండి బ్రహ్మచారిగా ఆచరించాలి, ఆశ్రమంలో ఉండాలని కోరుకుంటుంది. వేరు వేరు కారణాలు వస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం రకరకాలుగా కొందరు చెడు అలవాట్లలో చెడు అలవాట్లు ఉంటాయి. బయట ఉంటే ఉదాహరణకు యా డ్రగ్స్ తీసుకోవడము, లేకుంటే గంజా తాగడము, లేకుంటే యా ఇవే మాంసం, మద్యం, జూదం, వ్యభిచారానికి అలవాటు పడిపోవడము. ప్రత్యేక ప్రత్యేకంగా ఈ రోజుల్లో అలాంటి వాళ్ళే ఎక్కువ మంది వస్తున్నారు. ఎందుకంటే ఆ అలవాట్ల నుంచి బయట తప్పించుకోలేకపోతున్నారు. సో ఇక్కడ ఆశ్రమం వాతావరణం సరే, ఇక్కడ బ్రహ్మచారిగా ఉంటే మేబీ అవి తగ్గుతాయనేసి ఒక విధంగా మంచిదే, ఒక విధంగా మంచిదే. బట్ వాస్తవానికి యాక్చువల్గా ఆర్తో, అర్థార్థి, జ్ఞాని, జిజ్ఞాసు, యా పూర్తిగా భగవంతుని శరణాగతి కోసం పొందడం కోసం రావడం చాలా ఉన్నతమైనటువంటిది. ఇప్పుడు అయినా పర్వాలేదు, వేరు వేరు కారణాల వల్ల, కొందరు వ్యాకులత వల్ల, కొందరు డిప్రెషన్ వల్ల, కొందరు సూసైడ్ కేసు, లేదంటే లవ్ ఫెయిల్యూర్ కేసు, రకరకాల కేసులు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ పర్వాలేదు, కానీ వాళ్ళు ఆ భావన కోసం ఇక్కడ వచ్చినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి సాధన వల్ల, భక్తుల సాంగత్యం వల్ల, ఈ విధంగా యా శ్రవణం వల్ల, కీర్తనం వల్ల వాళ్ళ యొక్క వచ్చినటువంటి ఉద్దేశం అది ఉండొచ్చు. కానీ వాళ్ళు మళ్ళీ ముఖ్య ఉద్దేశంలోకి మారాలన్నమాట. లేకుంటే అదే ఉద్దేశంతో ఉండకూడదు. ముఖ్య ఉద్దేశం ఏమి, అసలు ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలా, భగవంతునికి శరణాగతి పొందాలా, గురువు యొక్క సేవ చేయాలి. బ్రహ్మచారి అంటే గురువు యొక్క సేవ చేయడం. ఇక్కడ వచ్చింది మనం ఆశ్రమంలో ముఖ్యంగా గురువు సేవ చేయడం కోసం మనం వచ్చాం. సో మనం వేరు వేరు విధాలుగా రావచ్చు, బట్ ముఖ్యంగా మన యొక్క వైఖరి ఏమంటే యా ఈ మానవ జన్మ యొక్క ముఖ్య పరమార్థాన్ని మనం సార్థకం చేసుకోవాలంటే ఈ విధంగా మనం భక్తియుక్త సేవను ఆచరించడం. అయితే నిజమైన భక్తియుక్త సేవకు ఎటువంటి ప్రేరణ ఉండదు. ప్రశాంతత మరియు వ్యక్తిగత బాగోగుల వంటి వాటితో సహా ఎటువంటి ఇతర కోరికలు ప్రేరణ ఇవ్వలేవు. అటువంటి శరణాగత వైఖరి మాత్రమే సంపూర్ణ ఆత్మసంతృప్తిని ఇవ్వగలదు. తెలివైన వారు తమ కృష్ణ చైతన్య సాధన యొక్క ఆరంభం నుండి శ్రీకృష్ణుని శుద్ధ భక్తులు అవ్వడానికి శ్రద్ధగా కృషి చేస్తారు. అటువంటి వైఖరి ఎల్లప్పుడూ ప్రోత్సహించబడాలి, ఎందుకంటే ఇది మన ఉద్యమం యొక్క సారాంశం. సో ఇక ముఖ్యంగా శ్రీ చైతన్య మహాప్రభు యొక్క అంతర్గత కారణం రావడానికి, బహిర్గత కారణం, అంతర్గత కారణం ఆయన యొక్క రాధాభావాన్ని అనుభవించడం కోసం, తర్వాత ఈ ప్రపంచాన్ని అందరికి కూడా అది ఇవ్వడం కోసం, మాధుర్య రసాన్ని, ఉన్నతోజ్వల రసాలను ఇవ్వడం కోసం ఆయన వచ్చారు. సో ఈ యొక్క శుద్ధ భక్తిని ప్రచారం చేయడం కోసం, ఈ యొక్క గోపికల యొక్క భావాన్ని, ఆ భక్తిని ప్రచారం చేయడానికి వచ్చారు. సో ఈ విధంగా మన పరంపర మొత్తంలో చూస్తే అందరూ ఈ యొక్క శుద్ధ భక్తి కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. సో కానీ ఇక్కడ వేరు వేరు కోరికలు ఉండొచ్చు, రకరకాల కోరికలు ఉండొచ్చు, కానీ అవి లాంగ్ టర్మ్గా ప్రేరణ ఇవ్వలేవు అనమాట. లాంగ్ టర్మ్గా ఇవ్వలేవు, చాలా కాలం ఉండదు. ఓకే, నేను చెడు అలవాట్లను తప్పించుకోవడానికి భక్తి తీసుకున్నాను, ఫైన్, తప్పేం కాదు. నేను యా ఇక్కడ సమాజంలో ఉండాలనుకోవట్లేదు, సమాజం బాగాలేదు, అవినీతితో ఉంది, అందుకే ఇక్కడ భక్తులు చాలా నీతితో ఉంటారని అందుకే ఉంటాను. ఇంకా దేనికి వస్తారు? నా ఆరోగ్యం బాగాలేదు, బయట ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతలేదు, ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతుంది. ఉదాహరణకి ఇక్కడ మేబీ సిటీలో ఆశ్రమంలో వేరుగా ఉండొచ్చు. ఇక్కడ నేను అసలు ఎవరితో సంబంధాన్ని పెట్టుకోవాలి, ఇక్కడే ఉండాలని రకరకాల కారణాలు ఉండొచ్చు. కానీ అవి దీర్ఘకాలంగా ప్రేరణ ఇవ్వలేవు అనమాట. కానీ ముఖ్యంగా ఈ యొక్క భావన, శుద్ధ భక్తిని ఆచరించడం, కృష్ణుడి కోసం మన యొక్క జీవితం, కృష్ణుడి కోసమే శరణాగతి, కృష్ణుడికి సేవ చేయడం, ఇది ప్రారంభం నుంచే ఇది మనం శిక్షణ పొందాలన్నమాట. అది ముఖ్యమైన లక్షణం. ఏదో విధంగా రావచ్చు ఇక్కడికి, బట్ అందుకని ఇక్కడ రాగానే మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మనం ఇక్కడ ఉన్నది ఎందుకోసం, ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటపడాలా, ముఖ్యంగా శుద్ధ భక్తిని, శుద్ధ భక్తులను మనం కావాలి, శుద్ధ భక్తిని మనం ఆచరించాలి. అది ముఖ్యమైనటువంటి యొక్క ప్రేరణ మనకి ఇస్తుంది. ఆ విధంగా రోజుల రోజులు, నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు, దశాబ్దాలు, ఇంకా జన్మ జన్మలు కూడా అలా ముందుకెళ్ళొచ్చు. అంటే జన్మలు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక జన్మలో శుద్ధ భక్తిని ఆచరిస్తే ఒక జన్మలో వెళ్ళొచ్చని ప్రభుపాద వారు చెప్తారు. కానీ అది ఎక్కువ ప్రేరణ ఇస్తున్నాడు. ఈ యొక్క శుద్ధ భక్తి యొక్క ప్రేరణ అది సంతృప్తిని ఇస్తుంది. ఏ ఆత్మ సుప్రసీదతి, ఆ శుద్ధ భక్తి యొక్క ప్రేరణే మనకు సంతృప్తి ఇస్తుంది. వేరు వేరు ప్రేరణలు వచ్చినప్పటికీ కానీ ముఖ్యంగా మనం ఈ యొక్క ప్రేరణ మనం తీసుకోవాలి. ఈ యొక్క శుద్ధ భక్తి భగవంతుని సంతృప్తి పరుస్తుంది, అది మనను కూడా సంతృప్తి పరుస్తుంది. ఇంకా వేరేది ఏది కూడా సంతృప్తి పరచదు ఏ ఏ ప్రేరణ మనకు. అందువల్ల ఈ యొక్క ఉద్యమం యొక్క సారాంశం, ఎసెన్స్ అదనమాట. ఈ యొక్క ఉద్యమం, సంకీర్తన ఉద్యమం, చైతన్య మహాప్రభు యొక్క ఉద్యమం సారాంశం ఏమది?
శుద్ధ భక్తులు అవ్వడం. దేనికోసం ఈ ఇస్కాన్ ఉంది అని అడిగినారు అనుకోండి, అందరినీ శుద్ధ భక్తులు తయారు చేయడం కోసం, పవిత్ర భక్తులు అవ్వడం కోసం. యా రకరకాల అంటే ఇస్కాన్ ఎన్నో రీజన్స్ చెప్పొచ్చు మనం. అందరినీ భగవద్ధామం తీసుకెళ్ళడం కోసం, అంటే అది కూడా శుద్ధ భక్తులు అవుతూనే అవుతుంది. అందరికీ హరే కృష్ణ మంత్రాన్ని ఇవ్వడం కోసం, అందరికీ ప్రసాదాన్ని ఇవ్వడం, అందరికీ శాస్త్రాన్ని ఇవ్వడం, ఎన్నో కారణాలు చెప్పారు. బట్ ముఖ్యంగా ఎసెన్స్ సారమైంది ఇందులో. ఎన్నో మందిరాలు కడుతున్నారు, ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎన్నో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అన్నిటికీ ముఖ్య మూల కారణం అందరినీ శుద్ధ భక్తులుగా తయారు చేయడం, పవిత్ర భక్తుల్ని తయారు చేయడం. మీకు చీకటి అనిపిస్తుందా? మీకు కూడా ఉందా? నాకు కనిపిస్తలేదు ఆయన ఫేస్ కూడా. నాకు I think అద్దాలు కావాలనుకుంటా.
ఇక్కడ నుంచి చూస్తే కనిపించదు.
కనిపించా నీకు? కనిపిస్తుంది ఆయన ఫేస్ ఇప్పుడు?
చీకటి.
అయితే కొంచెం ఇక్కడ వచ్చి నిలబడే, మ్యాట్ వేసుకోకూడదు, వేరే మ్యాట్ వేసుకొని ఇక్కడ రా రాజు ఫేస్ కూడా కనిపిస్తలేదు. అంటే ఎందుకు చూస్తున్నా అంటే నిలబడి కూడా నిద్ర వస్తుంటుంది అనమాట, వాళ్ళ ఫేస్ చూడాలి కదా అట్లా, అందువల్ల ఇప్పుడు కనిపిస్తుంది.
ఇది ఇది కూడా చెప్పాలి కదా, కృష్ణార్తి అఖిల చేస్తా ఇదే సారం అని.
అయినప్పటికీ కృష్ణార్తి అఖిల చేష్ట,
ఎసెన్స్ is this.
ఏ అదే ఎసెన్స్. ప్రీచింగ్ ఇది ఎసెన్స్ అన్నారు ప్రభుపాద. అంటే ప్రచారం చేయడం, మరి ఏం ప్రచారం చేయడం? శుద్ధ భక్తి కోసం ప్రచారం చేయడం. కృష్ణార్తి అఖిల చేష్ట దేనికోసం అంటే అన్ని కార్యాలు దేనికోసం చేస్తున్నాం? కృష్ణుడి సంతృప్తి కోసం.
కృష్ణుడి కోసం.
అదే అదే శుద్ధ భక్తి కదా, అంతే కదా. అన్ని కార్యాలు మనం కృష్ణుడి కోసం చేస్తున్నాం అంటే శుద్ధ భక్తి, అది సిమిలర్ మీనింగ్ వస్తుంది. అంటే మనం చెప్పొచ్చు హరే కృష్ణ మంత్రాన్ని ఇవ్వడం కోసం, మరి హరే కృష్ణ మంత్రం వాళ్ళు భౌతికమైన కోరికలతో కూడా చేయొచ్చు కదా. మనం భగవద్గీత జ్ఞానాన్ని ఇవ్వడం కోసం, మరి భగవద్గీత ఇస్తున్నాం, బట్ వాళ్ళు శుద్ధ భక్తి ప్లాట్ఫామ్ రావడం కోసమే. అల్టిమేట్లీ అన్నీ అదే శుద్ధ భక్తిని రావడం కోసం, ఏ కారణం చెప్పినప్పటికీ అందరినీ కృష్ణ చైతన్యంలో తీసుకెళ్ళడం. కృష్ణ చైతన్యం అంటే కూడా శుద్ధ భక్తే, కృష్ణ చైతన్యం అంటేనే శుద్ధ భక్తి. అంటే ఇక్కడ మహారాజు రాసే పాయింట్ ఏంటంటే వ్యక్తిగత బాగోగులు, ఎటువంటి ఇతర కోరికలు, అంటే వేరే వేరే కారణాలు ఉంటాయి, ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్ అనమాట. ఇప్పుడు హరే కృష్ణ మంత్రం మనం చేస్తున్నాం అల్టిమేట్లీ కృష్ణ ప్రేమ కోసం, కానీ దానివల్ల ముక్తి కూడా వస్తుంది, దానివల్ల ఇవన్నీ కూడా బై ప్రోడక్ట్స్ అన్నట్టు. బై ప్రోడక్ట్స్ ఎన్నో ఉంటాయి. సో ఆ విధంగా ఈ ఉద్యమం వల్ల ఎన్నో బై ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతి ఉంటుంది, ప్రపంచం అంతా కూడా శాంతిగా ఉంటుంది, ఆ తర్వాత వ్యక్తిగతంగా కూడా లైఫ్ స్టైల్ బాగుంటుంది, అన్ని ఎన్నో కారణాలు ఉన్నాయి. బట్ ముఖ్యంగా చేసేది శుద్ధ భక్తి కోసం. ఉద్యమంలో ప్రతి కార్యక్రమం చేసేది పవిత్ర భక్తులు అవ్వడం కోసం.
అయినప్పటికీ ఇతరులు ఇటువంటి ఆలోచన విధానాన్ని విచిత్రమైనదిగా పరిగణించవచ్చు. పాపభూయిష్ట జీవన విధానం నుండి వచ్చేవారు భౌతిక కోరికల నుండి పూర్తిగా విముక్తి పొంది శుద్ధ భక్తులవ్వాలని ఆలోచించడం ఏ విధంగా తీవ్రంగా పరిగణించగలరు? వాస్తవికతతో బతకడం మంచిది అని వారు ప్రతిపాదిస్తారు. అయినా వారి మాయతో అయినా వారు మాయతో కొంత సర్దుబాటు చేసుకొని కృష్ణ చైతన్యంలో ఏదో ఒక స్థాయి కొనసాగవచ్చు అని అనవచ్చు. అయితే ప్రతి ఒక్కరూ వారికి అనుకూలంగా ఉండే స్థాయిలో భక్తియుక్త సేవ మొదలు పెట్టడానికి ప్రోత్సహించబడాలి. ఎందుకంటే అందరూ ఆరంభం నుండి నుండే పూర్తి స్థాయిలో దీనిని చేపడతారని భావించలేము. భౌతిక మాలిన్యం వలన శ్రీకృష్ణుని పూర్తిగా శరణాగతి పొందలేని వారు వారి జీవితాల్లో ఎంతో కొంత కృష్ణ చైతన్యాన్ని అలవర్చుకోవడానికి సుముఖత వ్యక్తం చేసినట్లయితే వారిని క్రమంగా ఉద్ధరించటకే వైదిక సంస్కృతి మూలాధారమైన వర్ణాశ్రమ ధర్మ వ్యవస్థ ఉద్దేశించబడింది. సో అందుకనే ఇక స్టెప్పింగ్ స్టోన్ ప్రభుపాద వారు చెప్తారు వర్ణాశ్రమ వ్యవస్థ. సో ఇక వర్ణాశ్రమం అనేది శుద్ధ భక్తి కాదు, ఇది ఒక ప్లాట్ఫామ్ శుద్ధ భక్తి రావడం కోసం. అదేవిధంగా ఇక అందరూ ప్రారంభం నుంచి శుద్ధ భక్తి స్థాయిలో ఉండలేకపోవచ్చు, క్రమక్రమంగా వాళ్ళు శుద్ధ భక్తికి తీసుకొని రావాలన్నమాట. మనం నిన్న మనం నిన్న అంటే మనం బుక్లో ఆత్మసాక్షాత్కారం పుస్తకం పైన వాళ్ళు బల్బ్ ఫోటో వేశారు. బల్బ్ అంటే బ్రహ్మజ్యోతి ఫోటో. అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో విధంగా బ్రహ్మజ్యోతి అంటే నిరాకారవాదులు కూడా ఆ పుస్తకానికి ఆసక్తులు అవుతారనో మరి ఎందుకు వేశారో తెలియదు, అది దేనికోసం వేశారో తెలియదు. ఆత్మ సాక్షాత్కారం అంటే ఓ బయట వ్యక్తులకి ఏంటంటే సాక్షాత్కారం అంటే ఆత్మ పరమాత్మలో లీనం అవ్వడం వాళ్ళ ఉద్దేశంలో. కానీ ఇంతకుముందు ఎట్లుండే ఈ యొక్క బాడీ, శరీరం, బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం, మళ్ళీ జన్మ తీసుకోవడం, ఆ సైకిల్ ఉండే. ఒక విధంగా అది అది కూడా శుద్ధ భక్తి ఏం కాదు అది. బట్ పాయింట్ ఏంటంటే ఈ విధంగా జనాలు అట్రాక్ట్ అవుతారు. ఈ విధంగా ఈ సైన్స్ అంటే ప్రభుపాద ఏం చెప్పారు, కృష్ణ కాన్షియస్నెస్ is science, శాస్త్రీయంగా ఇక్కడ ఉంది, ఈ యొక్క ఆత్మ అనేది ఉందనేసి శాస్త్రీయంగా లాజికల్గా వివరించడం. అందుకనే ప్రభుపాద యొక్క చిత్రాన్ని వాళ్ళు అప్పుడే పెయింట్ వేశారు, ఇది ప్రభుపాద గైడ్ చేయడం చేశారు. దాన్ని మార్చేసి ఇప్పుడు ఏం చేశారు ఈ విధంగా. సో బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం వాళ్ళు ఈ పాయింట్ చెప్పొచ్చు, మరి అందరూ శుద్ధ భక్తికి రాదు కదా, అందరూ ఈ స్థాయికి రాలేరు కదా. సో వాళ్ళు ఆ విధంగా ఈ యొక్క నిరాకారవాదులను కూడా మనం ఈ విధంగా తీసుకెళ్ళొచ్చు అనేది. కానీ వాళ్ళు ఆసక్తులు అవ్వచ్చు ఆ ఫోటోకు, మళ్ళీ లోపల చూసిన తర్వాత వాళ్ళు దాని ఆసక్తి ఏమి ఉండదు వాళ్ళకు లోపల ఫోటో చూసిన తర్వాత. అందుకనే మనం ఆచార్యులు ఇచ్చినటువంటి యొక్క విధానాన్ని మనం తీసుకోవాలన్నమాట. ఆచార్యులు ఈ వర్ణాశ్రమం ద్వారా శుద్ధ భక్తి ప్లాట్ఫామ్ తీసుకొని రావచ్చు అని చెప్పారు. సో అది మనం స్టెప్పింగ్ స్టోన్గా వాడుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ యొక్క అంటే బ్రిడ్జ్ ప్రీచింగ్ అంటారు, రకరకాల విధానాల ద్వారా జనాలను ఆకట్టుకోవడం ప్రారంభంలో, అంటే వాళ్ళకు ప్రేరణ ఇవ్వడం కోసం, అంటే ఏదో విధంగా ఇచ్చి మళ్ళీ శుద్ధ భక్తిని తీసుకురావాలని కోసం. కొన్ని వాళ్ళు ఏమంటారు అంటే మహారాజ్ ఏమంటారు, వాళ్ళు ఈ బ్రిడ్జ్ నుంచి ఆ బ్రిడ్జ్ దాటుతారంట. కానీ మహారాజ్ అంటారు ఆ బ్రిడ్జ్లో అక్కడే ఉండిపోతారు వాళ్ళు, ఆ బ్రిడ్జ్ దాన్ని దాటలేరు. అంటే ఎవరైతే దాటాలనిపించుకున్నారో, దాటాలనుకుంటారో, దాట దాటాలని తీసుకెళ్ళాలని కూడా వాళ్ళు కూడా ఇక్కడే ఉండిపోతారు వీళ్ళని తీసుకురావడానికి వెళ్ళడం కోసం. సో అందువల్ల ఏదైతే మనం పరోక్షంగా తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తే కూడా అది ఆచార్యులు ఇచ్చినటువంటి యొక్క విధానాన్ని మనం వాడాలి. యా ఎస్ వాళ్ళు అనొచ్చు, వాళ్ళు ప్రతిపాదిస్తారు, అందరూ అంత స్థాయిలో ఉండలేరు కదా, అందరూ శుద్ధ భక్తి స్థాయిలో ఉండలేరు కదా, అట్లయితే కృష్ణ చైతన్యం ఎలా ప్రచారం చేస్తాం, అందరూ ఆ విధంగా ఆ స్థాయిలో ఉండలేరు అని అనొచ్చు, వాళ్ళు ఆ వ్యతిరేకవాదం చేయొచ్చు. కానీ ఆ విధంగా కాదు. యా ఏదైతే ప్రభుపాద వారు ఇచ్చారో, ప్రభుపాద వారు కూడా చెప్తారు కొన్నిసార్లు, ఎవరైతే మందు ఇస్తారో దానికి షుగర్ కోటింగ్ బాల్స్ అంటారు, దాన్ని షుగర్ కోటింగ్ ఇస్తారు. కానీ ఆ షుగర్ కోటింగ్ అనేది మన సొంత వ్యాఖ్యానం ద్వారా, సొంత కల్పితాల ద్వారా మనం సృష్టించొద్దు. ఆచార్యులు ఎలా దాన్ని వాడారు, ప్రభుపాద వారు ఎలా దాన్ని వాడారు, ఆ యొక్క షుగర్ కోటింగ్ పిల్లలు ఎలా ఇచ్చారు, అంతవరకే మన యొక్క లిమిట్ అన్నమాట. కానీ మన సొంత ధోరణులు ప్రయత్నించి ఏదో విధంగా జనాలను పైకి తీసుకెళ్ళడానికి మనం ప్రయత్నిస్తే మనం కిందికి వెళ్ళిపోతాం అన్నమాట. సో మనం శుద్ధ భక్తులు కాకుండా అందువల్ల ఏమవుతుంది, ప్రజలు జస్ట్ ఈ యొక్క భౌతిక ఆకర్షణలు చేస్తూ భౌతికమైనటువంటి కోరికలు తీర్చుకుంటే తర్వాత భక్తిని కూడా ఆశ్రయించాలని చూస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు ఉన్నత స్థాయిలోకి ఎప్పుడు కూడా రాలేరు. ఈ భౌతికమైనటువంటి కోరికల నుంచి వాళ్ళు బయటికి రాలేరు ఎప్పుడు కూడా. ఇంకా అదే ఒక తప్పుడు వైఖరి అనమాట. అందుకని ఈ యొక్క యాటిట్యూడ్ అనమాట. ఒకటి యాటిట్యూడ్ అంటే ఆ ప్రారంభం నుంచి మనం ప్రయత్నించాలి శుద్ధ భక్తి కోసం. ఒకవేళ మనం ప్రజలు ఆ స్థాయిలో లేకుండా వాళ్ళకి అనుమతి ఇవ్వచ్చు, వాళ్ళకి అనుమతి ఇచ్చవచ్చు, ఓకే ఒకరోజు ఇతను శుద్ధ భక్తి స్థాయికి వస్తాడనేసి అను అనుమతి ఇవ్వచ్చు. కానీ ఇక శుద్ధ భక్తి మార్గం ద్వారా వే కాకుండా వేరే షార్ట్ కట్స్ ఏం లేవు. వేరే షార్ట్ కట్ ద్వారా మనం వెళ్ళి కృష్ణుని సంతృప్తి పరచలేము. అందువల్ల పూర్తి శరణాగతి ద్వారానే మన ఈ భౌతికమైనటువంటి కోరికల నుంచి మనం బయటకు రాగలుగుతాం. మన నేను సగం శరణాగతి పొందుతాను, పావు శరణాగతి పొందుతానంటే అది సాధ్యం అవ్వదు.
ఓ
మా మాయతో కొంత సర్దుబాటు చేసుకొని కృష్ణ చైతన్యంలో ఏదో ఒక స్థాయిలో కొనసాగవచ్చు, ఏదో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం అనేసి. కానీ అడ్జస్ట్మెంట్ ద్వారా అవ్వదు.
ప్రభుపాద ఉన్నప్పుడు యాభై సంవత్సరాల క్రితం అప్పుడు పరిస్థితి వేరే ఉండే, ఇప్పుడు వేరే ఉంది కదా బ్రో.
ప్రభుపాద ఉన్నప్పుడు అప్పుడు పరిస్థితి వేరే ఉండే యాభై సంవత్సరాల క్రితం, ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంది. ఎస్, మంచి ప్రశ్న అది. కానీ ప్రభుపాద ఏం చెప్పారు, టెన్ థౌజండ్ ఇయర్స్ వరకు నా యొక్క పుస్తకాలు లా బుక్స్ అంటే నా పుస్తకాల్లోనే అన్నీ ఇవ్వబడింది, ఎలా ప్రచారం చేయాలా, ఎలా ఆ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలా అన్నీ ఇవ్వబడింది. అందువల్ల అప్పుడు హరే కృష్ణ చైతన్య మహాప్రభు ఉన్నప్పుడు లేదా భక్తి సిద్ధాంత సంస్థకు ఉన్నప్పుడు వేరు వేరు పరిస్థితులు మారినాయి. ఆల్రెడీ ప్రభుపాద ఆయన ఆచార్య, ఆయన ఫౌండర్ ఆచార్య, ఆల్రెడీ ఆయన అడ్జస్ట్మెంట్ చేశారు, సర్దుబాట్లు కొన్ని ఇచ్చారు. ఉదాహరణకు అరవై నాలుగు మాలలు జపం చేయాలని ఉంది, తర్వాత పదహారు మాలలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎవరైనా వచ్చేసి నాలుగు మాలలు కూడా జపం చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు తీర్థరాజు చాలా అలసిపోతున్నాడు, సరే నువ్వు పదహారు మాలలు అవసరం లేదు, దీక్ష తీసుకున్నావు, ఎనిమిది మాలలు చాలని నేను చెప్పినాను అనుకో, అంటే పరిస్థితులు బాగాలేవు, ఇప్పుడు అందరూ బాడీ వీక్ అయిపోతుంది, తట్టుకోలేకపోతున్నారు, ఈవెన్ సో ఏ నాలుగు మాలనే చేయొచ్చు, జపం చేయకుండా పర్లేదు సేవ చేస్తే సరిపోతుందని చెప్పొచ్చు. నాలుగు నియమాలు అవసరం లేదు, మూడు నియమాలు చాలని చెప్పొచ్చు, లేదంటే రెండు నియమాలు చాలని చెప్పొచ్చు, రెండు ఒక నియమం చాలని చెప్పొచ్చు. ఇప్పుడు ఇక్కడ కూడా మనం కొన్ని సర్దుబాట్లు చేస్తున్నాం. సరే ఇప్పుడు కొందరు ఆరోగ్యం బాగాలేదు, లేకపోతే ఆరోగ్యం కొందరు ఏజ్గా ఉన్నారు, సో ఓకే వాళ్ళకు కొన్ని సర్దుబాట్లు ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి పాలసీల ప్రకారం ఉదాహరణకు. సో సర్దుబాటు ప్రభుపాద వారు ఆల్రెడీ ఇచ్చారు, సర్దుబాటు ఆల్రెడీ ఇచ్చారు, మరి ఎక్కువ సర్దుబాటు మనం చేయడానికి లేదనమాట. అప్పుడు ఈ యొక్క పవిత్ర భక్తికి యా దానికి కలత చెందొచ్చు అనమాట. అందుకనే డీటెయిల్స్ తర్వాత ప్రిన్సిపల్స్ మనం ఏదైతే దానికి ఇంటెలిజెన్స్ అనేది అవసరం ప్రభుపాద వారు చెప్పారు. ఆల్రెడీ ప్రభుపాద ఈ దేశ కాలమాన పరిస్థితుల ప్రకారం అప్పుడు ప్రభుపాద వారు అమెరికాలో ఉన్నప్పుడు ఇంతకంటే ఇంకా పరిస్థితి దిగజారిగా ఉండేది. కానీ ఇంకా దిగజారిపోయినా సరే ఇంకా దిగజారిపోయినా సరే దీనిలో ఎట్లాంటి రాజీ పడడానికి లేదు, దీనిలో రాజీ పడడానికి లేదు. ఉదాహరణకు ప్రభుపాద అందరూ మంగళారతి అటెండ్ అవ్వాలన్నారు. సరే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఉదయం లేవలేకపోతున్నారు, ఎందుకంటే బయట ఉండేటువంటి అలవాటు తొమ్మిది గంటలకు పది గంటలు లేవడం, సో అందువల్ల వాళ్ళు నిద్రలేకపోతున్నారు. ఇప్పుడు తొమ్మిది గంటలకు మంగళారతి మార్చేస్తాం, అది మార్చడానికి లేదు. అట్లా ఎన్నో మనసు ఎన్నో చెప్పొచ్చు రాజీ పడడానికి. ఏ ప్రజలు ఈ విధంగా లేరు, ఇప్పుడు అందరూ కూడా ఎక్కువ మంది ఫోన్లు పైన అలవాటు పడ్డారు కాబట్టి వాళ్ళకి ఏకాగ్రత ఉండట్లేదు. సో అందువల్ల మనం క్లాస్ ఐదు నిమిషాలు పెడదాం భాగవతం ప్రవచనం, అంతే, ఎక్కువ ఏకాగ్రత ఉండదు, ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు. అందుకని ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అందరూ ఏంటంటే ఐదు నిమిషాలు పది నిమిషాలు క్లాసులు ఇస్తారు, అంటే ఎక్కువ వ్యూస్ ఉంటే ఎక్కువ మంది వింటారు అనేసి. మహారాజ్ అంటారు ఆ విధంగా వెళ్తే మహారాజ్ కూడా ఎవరో సజెషన్ చేశారంట, అంటే అట్లాంటి ఫాలోవర్స్ ఏం ఉపయోగం, ఐదు నిమిషాలు వినేవాళ్ళు ఎందుకు? ఎందుకంటే వాళ్ళు టీవీ ఛానల్ చూస్తూ ఉంటారు, ఐదు నిమిషాలకు ఒక ఛానల్ చేంజ్ చేస్తూనే ఉంటారు. నేను ఒక వ్యక్తిని చూస్తాను, నా పక్కకు ఉన్నాడు అతను, అంటే ఆయన ఏం చూస్తున్నాడో చూడలే, కానీ ఆయన చేయి ఇట్లా పోతా ఉంది ఒకటి అని వాళ్ళు చూస్తున్నా చూశాడు, ఒక్క నిమిషం మళ్ళీ ఇంకోటి చూస్తాను, ఏ ఒక్కటి చూడట్లే అనమాట. ఒక పది నిమిషాల్లో వస్తూనే ఉంది అది, వాళ్ళు యూట్యూబ్లో ఇస్తుంటారు కదా, ఇట్లే స్క్రోల్ చేస్తున్నాడు మళ్ళీ చూస్తున్నాడు, అంటే మేబీ హాఫ్ మినిట్ అనుకోండి, హాఫ్ మినిట్ కొంటే ఎక్కువ ఏకాగ్రత ఉంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత హాఫ్ మినిట్ క్లాసులు పెట్టాలి ఇంకా, ఎందుకంటే ప్రజలు ఇప్పుడు అనుకోండి మనం పది నిమిషాల క్లాసులు ఇచ్చామనుకో, ఇంకొన్ని రోజుల తర్వాత వాళ్ళ యొక్క కెపాసిటీ తగ్గుతుందండి, ఐదు నిమిషాల క్లాసులు పెట్టాలి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక నిమిషం కూడా ఉండదు జనాలకి, ఇంకా ఏకాగ్రత ఏక ఒక నిమిషం కంటే కూడా ఎక్కువ ఉండదు ఇంకా ప్రజలకు ఏకాగ్రత, అంతకంటే ఎక్కువ వినలేరు ఇంకా. అప్పుడు నిమిషం ఒక నిమిషం క్లాస్ అంతే, ఇక భాగవతం క్లాస్ ఒక నిమిషం అంతే.
అదే అంటే మన ప్రజల ప్రకారం మనం వెళ్తే అవి ఎక్కడ ఉంది లెక్క. ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇలా ఉన్నాయంటే అదే ఇప్పుడు ఇంతకుముందు బ్రహ్మచారులు ఆ విధంగా ఉండేది. ఇప్పుడు బ్రహ్మచారి ఆశ్రమాలు కొంచెం మనం రాజీ పడడానికి వచ్చు. ఇంతకుముందు బ్రహ్మచారులకు అకౌంట్ లేదు, ఇప్పుడు అకౌంట్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు సమయం అది అది అకౌంట్ పెట్టిన తర్వాత ఇంకా బ్రహ్మచారి ఎలా ఉంటాడు? ఇంతకుముందు బ్రహ్మచారులకు మంగళారతి కంపల్సరీ రావాలా, ఇప్పుడు ఆ బ్రహ్మచారి మంగళ మంగళారతి అవసరం లేదు. అప్పుడు ఇంకా బ్రహ్మచారి ఎలా ఉంటాడు అతను? ఇంతకుముందు వాళ్ళు స్త్రీలతో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేది. చైతన్య మహాప్రభు టైంలో చోటా హరిదాస్కి అట్లా వేసుకున్నాడు. ఇప్పుడు అంత స్ట్రిక్ట్ లేదు, ఎందుకంటే సమాజం ఎక్కువ ఆడవాళ్ళు మగవాళ్ళతో అలవాటు అయిపోయింది. ఒకేసారి స్త్రీలతో పూర్తి దూరంగా ఉండరు. రోజు కొంచెం రోజు కొంచెం మాట్లాడొచ్చు. ఫస్ట్ ఒక రెండు గంటలు మాట్లాడవచ్చు, తర్వాత ఒక గంట సేపు మాట్లాడవచ్చు, తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత ఒక గంట సేపు మాట్లాడచ్చు, కొన్ని రోజులు అయిన తర్వాత పావు గంట మాట్లాడచ్చు, అట్లా తగ్గించుకుంటూ రావచ్చు కదా. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నాం, బ్రహ్మచారులు అంటే స్త్రీలతో మాట్లాడొద్దని చెప్తున్నాం. ఆ రోజు కొంచెం చూడొచ్చు లేడీస్ను, పర్లేదు కామదృష్టితో, ఎందుకంటే కామదృష్టి చూసి చూసి అలవాటు అయిపోయారు కదా, ఒకేసారి ఆ స్థాయికి రాలేరు కదా. ఒక రోజు ఒక ఐదు గంటలు చూడొచ్చు, తర్వాత సంవత్సరం తర్వాత నాలుగు గంటలు చూడొచ్చు, అట్లా తగ్గించుకుంటూ రావచ్చు కదా. అంటే అడ్జస్ట్మెంట్ అనేది ఎండ్ లేదన్నమాట, దానికి అడ్జస్ట్మెంట్ అనేది ఎండ్ లేదనమాట. ఎన్నో అడ్జస్ట్మెంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు పాశ్చాత్య దేశాలు ఇదే స్టార్ట్ అయిపోయింది. అడ్జస్ట్మెంట్ చేస్తే అడ్జస్ట్మెంట్ చేస్తే అడ్జస్ట్మెంట్ చేస్తే మొత్తం ఎసెన్స్ లేకుండా మిస్ అయిపోతుంది అనమాట. అందులో సారం ఏమి ఉండదు. పాలల్లో నీళ్ళు కలుపుతున్నాం, ఇప్పుడు ఏముంటాయి, ఇక నీళ్ళే ఉంటాయి. కొన్ని కలపడం అని చెప్పాము, కానీ మొత్తం నీళ్ళల్లో పాలు వేయమని చెప్పట్లేదు కదా. సో అందులో ఏదో కొంచెం కలర్ కోసం కొంచెం ఒక టెన్ ఎంఎల్ పాలు వేస్తే అయిపోతుంది. లీటర్ లీటర్ నీళ్ళు ఒక టెన్ ఎంఎల్ పాలు అంతే, శాంపిల్ కోసం. కృష్ణ చైతన్యం శాంపిల్గా మిగిలిపోతుంది. సో అదే ఈ యొక్క వైఖరి చాలా ముఖ్యం. మనం ఎంత రాజీ పడడానికి ప్రయత్నించవద్దు, ఎంత రాజీ పడకుండా ఉండడానికి ప్రయత్నించాలి. కానీ ఎంత రాజీ పడతాం? నేను ప్రయత్నిస్తున్నాను మంగళారతి రావడానికి ఇన్ని సంవత్సరాలు ప్రయత్నించేదాన్ని ఆశ్రమంలో ఉన్నామంటే మనం మంగళారతి రావడం. ఈ ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. ఆరోగ్య సమస్యలు అంటే దానికి కూడా ఉంది. అది ఏ ఎట్లాంటి ఆరోగ్య సమస్య అంటే మంగళారతి రాకూడదు. అది వాళ్ళ యొక్క ఆత్మసాక్షి చెప్పాలా, లేకుంటే వాళ్ళ మార్గదర్శకత్వం ఇచ్చే వాళ్ళు చెప్పాలా, లేకుంటే గురువు చెప్పాలా. అంటే ఇక్కడ మనం మెజర్మెంట్ చేసుకుంటాం మనం రాజీ పడడానికి. మన మనసు మోసం చేస్తుంది. ఇదే మహారాజ్ చెప్తున్నారు ఇందులో. మన మాయతో సర్దుబాటు చేసుకోవాలనుకుంటే మన మనసు మోసం చేస్తుంది అనమాట. ఆ మాయతో సర్దుబాటు మనం చేయకూడదు. ఆచార్యులు ఇచ్చారు సర్దుబాటు ఆల్రెడీ. ఎంత టైం ఇప్పుడు?
ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుంది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది కూడా ముఖ్యమైన టాపిక్. ఇది బ్రహ్మచర్య పాయింటే ఉండకపోవచ్చు, ఇది ప్రచారం చేస్తారు బ్రహ్మచారులు అంటే. ఏ విధమైన ప్రచార భావన ఉండాలి, ఏ విధమైనటువంటి భక్తి భావన ఉండాలి. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై.